మాకు ఈ డీటెయిల్డ్ రివ్యూ టేకప్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే.
ప్రధానంగా ఈరోజు పరకాల నియోజకవర్గంలో ముఖ్యమైన కొన్ని అంశాలను మనం చాలా వివరంగా విశ్లేషించుకున్నాం. గతంలో కూడా ఈ పరకాల నియోజకవర్గానికి సంబంధించిన 2-3 అంశాలని హైదరాబాద్లో రివ్యూ జరిగినప్పుడు ఆ రివ్యూలో కూడా చాలా వివరంగా విశ్లేషించుకున్నాం. హైదరాబాద్లో విశ్లేషించుకున్న దాంట్లో ఈ టెక్స్టైల్ పార్క్ ఏదైతే ఉందో, ఈ టెక్స్టైల్ పార్కు ఈ ప్రాంత ప్రజలకి ఉపయోగపడే విధంగా ఈ టెక్స్టైల్ పార్కులో ఆనాడు ఆర్భాటంగా ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయని మాటలకే పరిమితమయ్యాయి తప్ప నిజంగా అవన్నీ గ్రౌండ్ రియాలిటీలో రాలే. సుమారు 2 నెలల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వరంగల్ పర్యటన వచ్చినప్పుడు ఈ టెక్స్టైల్ పార్క్తో పాటు ముఖ్యమైన ప్రాంతాల మీద కొన్ని పరిశీలించాం, మిగతా వాటి మీద వివరంగా విశ్లేషించాం. ఈ టెక్స్టైల్ పార్క్ని ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఒక రోల్ మోడల్ టెక్స్టైల్ పార్కుగా చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆదేశించడం జరిగింది. గతంలో ఏవైతే కొన్ని కంపెనీలు వచ్చాయో అవి పూర్తిగా గ్రౌండ్కి రాలేదు. వాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారికి, నాకు, జిల్లా అధికారులకి చెప్పారు. వారు అడిగిన కొన్ని సమస్యల్లో ఇప్పటికే కొన్ని తీర్చాం, మిగతా వాటిని కూడా తీర్చబోతున్నాం. అదే రకంగా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కొరియా ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా ఈ టెక్స్టైల్ పార్క్కి సంబంధించిన కొన్ని పెద్ద కంపెనీలతో చర్చించారు. చాలా పాజిటివ్గా డిస్కషన్ అయిందని, రాబోయే కొద్ది రోజుల్లో వాళ్ళు పర్సనల్ విజిట్కి వస్తారు, వచ్చి తప్పకుండా ఆ పెద్ద సంస్థలు కూడా మన వరంగల్ టెక్స్టైల్ పార్కులో డెఫినెట్గా వాళ్ళ ఇండస్ట్రీలు పెట్టడానికి సుముఖంగా ఉన్నారు అనేది ఒక శుభవార్త ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడి నుంచి తెలియజేయదలుచుకున్నాను. వాటితో పాటు నేషనల్ హైవే ఏదైతే రోడ్డు ఇట్లా వరంగల్ హనుమకొండ మీదుగా రోడ్డు ఒకటి మూవ్ అవుతుందో దీంట్లో ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఇది కాస్ట్లీ ల్యాండ్ మాట వాస్తవం. వీటిని కూడా ప్రజలకి రైతులకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ కాంపన్సేషన్ కూడా బెస్ట్ రేటుతో ఈ ప్రభుత్వం సపోర్ట్ చేసి రైతుల పక్షపాతైన ఈ ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా ఈ కాంపన్సేషన్ కూడా ఫైనల్ చేయాలని ఆదేశించాం. ఆ దిశలోనే ఇప్పటికే ఒక 35-40% రిక్వైర్మెంట్ ల్యాండ్లో ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి ఇవ్వటం జరిగింది. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా స్థానిక శాసనసభ్యులు మిగతా ముఖ్య నాయకులతో కలిసి రాబోయే కొద్ది రోజుల్లో ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి కావలసిన మొత్తం ఏరియాని ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వ పక్షాన కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఏ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాటిని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేసే దిశగా ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. ప్రధానంగా ఈ పరకాలకు సంబంధించి ఆనాడు దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా కోనాయమాకుల లిఫ్ట్ ఇరిగేషన్ ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్, ఆనాటి ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా శాంక్షన్ చేసి పనులు ఏజెన్సీని కూడా ఫైనల్ చేశారు. సుమారు 41 కోట్లతో ఆ టెండర్ ఆనాడు ఫైనల్ అయింది. కాలక్రమేణా ఆ టెండరు అది ఒక పక్క గోదావరి పరివాహక ప్రాంతం, రెండో పక్క కృష్ణా పరివాహక ప్రాంతం. ఇది రిడ్జిలో ఉంటుంది ఈ లిఫ్ట్. కాకతీయ కెనాల్ మీద ఏర్పాటు చేసే ఈ లిఫ్టు ఆనాటి ప్రభుత్వం 41 కోట్లతో శాంక్షన్ చేస్తే తదుపరి తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన మాజీ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో స్థానిక కొంతమంది నాయకులతో దీన్నే సుమారు ఒక 114 115 కోట్లకి, నేను చెప్పేది ఓన్లీ కాంట్రాక్ట్ వాల్యూనే, 114 115 కోట్లకి రివైజ్ చేసి ఆనాడు ఏదైతే 14,000 ఎకరాల ఆయకట్టుందో అదే 14,000 ఎకరాలకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని చేపట్టి కొంతవరకు ఆనాటి ప్రభుత్వం పూర్తి చేసింది. పంపులు మోటార్లు అయితే తెచ్చారు కానీ కనీసం వాటిని డ్రై రన్ కూడా ఆనాటి ప్రభుత్వం చేయలే.
తర్వాత దాన్ని ఈ రాబోయే కొద్ది రోజుల్లో తప్పకుండా ఆ లిఫ్ట్ని ఓపెన్ కూడా స్టార్ట్ చేయబోతుంది ఈ ప్రభుత్వం అనేది ఆ ప్రాంత వాసులకి ఈ వేదిక ద్వారా తెలియజేయదలుచుకున్నాను. ఇక హాస్పిటల్ ఒకటిగా ఆనాటి ప్రభుత్వం ఆర్భాటంగా మొదలుపెట్టింది తప్ప, ఇప్పుడే ఎమ్మెల్యే గారు అధికారులు చెప్తున్నారు, ఆ హాస్పిటల్ పూర్తి చేయకపోతే పాత హాస్పిటల్ పైన పెచ్చులన్నీ ఊడి మీద పడుతున్నాయని. తప్పకుండా రాబోయే ఒక నెల రోజుల లోపే ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ చేసి.